Welcome to JP News.
కొత్త వంగల్లులో భక్తి శ్రద్ధలతో గ్రామ దేవతలకు పొంగళ్ళు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని కొత్త వంగల్లు గ్రామంలో శుక్రవారం గ్రామ ప్రజలు సీతాలమ్మ, ఉత్తరమ్మ, నూకరాజు, పోతురాజు గ్రామ దేవతలకు భక్తి శ్రద్ధలతో వేటలను కోసి పొంగళ్లు పెట్టుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు పొంగళ్లు, మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. దూరంగా ఉండే బంధువులను, అల్లుళ్లను పిలుచుకొని ఉత్సాహంగా పండుగను తలపించేలా అందరి మధ్య ఆనందంగా జరుపుకునే పండుగ పొంగళ్లు పెట్టి పిండి వంటలు, నాన్ వెజ్ విందుతో కోలాహలంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రసాదం సమర్పించి పూజలు అందుకునేందుకు సీతాలమ్మ దేవాలయం అమ్మవారి దర్శనంకు మహిళలు బారులు తీరారు.
నమస్తే, జేపీ న్యూస్కు స్వాగతం. గ్రామ దేవతలకు పొంగళ్ళు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని కొత్త వంగల్లు గ్రామంలో శుక్రవారము గ్రామ ప్రజలు సీతాలమ్మ, ఉత్తరమ్మ, నూకరాజు, పోతురాజు గ్రామ దేవతలకు భక్తి శ్రద్ధలతో గ్రామ దేవతలకు వేటలు కోసి మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పొంగళ్లకు దూరంగా ఉండే బంధువులను, అల్లుళ్ళను పిలుచుకొని ఈ పండుగలను ఉత్సవంగా పండుగను తలపించేలా అందరూ మధ్యలో ఆనందంగా జరుపుకునే పండుగగా తలపించేలా పెట్టి పిండి వంటలు, నాన్ వెజ్ విందులతో పండుగను కోలాహలంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రసాదం సమర్పించి పూజలు అందుకునేందుకు సీతాలమ్మ దేవాలయం అమ్మవారి దర్శనం నందుకు మహిళలు బారులు తీరారు.
ఎవరు ఏ కోరికలు తీర్చుకున్నా ఆ కోరికలు కంపల్సరీ తీర్చద్ది. మాకు ఎంతో నమ్మకమైన తల్లి. మా గ్రామస్తులకి అందరికీ ఇలవేల్పు. ప్రతి ఒక్కరూ అమ్మ నిన్ను కొలవందే ఎవరు ఎక్కడికి పోరు, ఏం పని మొదలు పెట్టుకోరు. అమ్మ నిన్ను కొలుచుకొని అమ్మ నిన్ను దండం పెట్టుకొని ప్రతి ఒక్కరూ పోతారు. ఎక్కడికైనా ఏ పని మీద అయినా అమ్మ నిన్ను మొదలు పెడతారు. అమ్మని కూడా వాళ్ళని అలాగే చల్లంగా చూసద్ది.
అంటే ఆషాఢ మాసంలో ప్రత్యేకత ఏమైనా ఉందా?
మాకు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోనే ఈ పొంగళ్ళు పెట్టుకుంటాం. తరతరాల నుంచి ఆచారం ఇది.
ప్రతి శుక్రవారం.
ప్రతి శుక్రవారం అమ్మనికి విడిగా పొంగళ్ళు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. కానీ సంవత్సరానికి ఒక తడవ ఇదే ఆషాఢ మాసంలో మేము ఇట్లా పొంగళ్ళు పెట్టుకుంటాం.
ప్రత్యేకత.
అంటే అందరూ పొట్టేళ్ళు, కోళ్ళు అవన్నీ విడిగా ఎవరి పాటికి వాళ్ళు శుక్రవారం మొక్కు ఉండేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరు మొక్కులు వాళ్ళు శుక్రవారం తీర్చుకుంటారు. ఇది గ్రామం తరపున మొత్తం అందరూ ఎవరు ఏమేమి మొక్కులు ఉన్నాయో ఆ సంవత్సరం పొట్టేళ్ళు కోసేవాళ్ళు పొట్టేళ్ళు, మేకపోతు కోసేవాళ్ళు మేకపోతులు, ఎవరు కోసేవాళ్ళు వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ మొక్కు తీర్చుకుంటారు.
బయట ఊర్లో ఉన్న ఆడపడుచులందరూ.
అందరూ బయట ఉండే ఆడపడుచులు అందరూ వస్తారు, బయట ఉండే వాళ్ళు అందరూ వస్తారు, మా బంధువులు అందరూ వస్తారు. ఈ పొట్టేళ్ళు కోసేవాళ్ళు బంధువులు అందరినీ పిలుచుకుంటారు ప్రతి ఒక్కరూ.